Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ కీర్తన నాలుగవ వచనము. ఆయన రెక్కలతో నిన్ను కప్పును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులరా, ఆయన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. అవును, ఆయన రెక్కలే మనకు ఆశ్రయము, ఆయన రెక్కలతో మనలను కప్పును. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం ప్రకారంగా, కోడి తన పిల్లలను రెక్కల క్రిందకి ఎలాగో చేర్చుకొనునో అలాగే నేనును నీ పిల్లలను ఎన్నో మార్లు చేర్చుకొనవలనని ఉంటిని కానీ మీరు వల్లకపోతిరి. అవును, కోడి తన పిల్లలను తన రెక్కల క్రిందకు ఎలాగో చేర్చుకుంటాయో ఆ ప్రకారంగానే ఆయన మనలను చేర్చుకోవాలని ఇష్టపడుతున్నారు. అవును, మనము ఆయన రెక్కల క్రిందకు చేరినట్లయితే సురక్షితంగా ఉంటాము. అందును బట్టి దావీదు ఈ కీర్తన వ్రాస్తున్నాడు. ఆయన రెక్కల క్రింద మనకు ఆశ్రయము కలుగును, ఆయన రెక్కలతో నిన్ను కప్పును అని అంటున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయును గాక. ఆమేన్.